కంది చేను చూడండి, కంది చేను చాలా మంచి పంట, ఆరోగ్యమైన పంట. కంది పంట మనుషులకి మేలైన పంట ఇది. కంది విత్తనము ఒక విత్తనంతో చూడండి ఎంత చెట్టు వచ్చిందో. విత్తనం అనేది ఇరగాలి. క్రైస్తవుడు కూడా అంతే, ఇరగాలి. ఇరిగితేనే అనేక మంది క్రైస్తవత్వం పుట్టుకొస్తారు. చూడండి, ఒక విత్తనము ఒక విత్తనముతో చూడండి, ఒక విత్తనముతో ఎన్ని విత్తనాలు వచ్చినాయో చూడండి, ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఇలానే క్రైస్తవుడు కూడా క్రైస్తవులానికి ఇరిగితే అనేక విత్తనాలుగా తయారవుతాయి. అందుకని సేవ ఇంకా విపరీతంగా ఉంటుంది సేవ చేయడానికి. ఒక కంది, ఒక పక్క బొబ్బస్కాయ తోట, రెండు తోటలు కూడా ఇటు చూడండి, బొబ్బస్కాయ తోట. ఏదైనా ఒక విత్తనము ఇరిగితేనే అనేక విత్తనములు అంత కాయ వస్తుంది. విత్తనము విరగాలి.